నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. తెలంగాణ ఎన్టీపీసీ యూనిట్ జాతికి అంకితం. కాంగ్రెస్లో చేరిన బీఆర్ఎస్ మేయర్, కార్పొరేటర్లు, రౌడీ షీటర్లకు ఏసీపీ కౌన్సిలింగ్. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Ramagundam Telangana NTPC మొదటి దశలోని 800 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి రెండో యూనిట్కు ఈరోజు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆదిలాబాద్ పర్యటనలో వర్చువల్ ద్వారా జాతికి అంకితం ఇచ్చారు. అయితే ప్రధాని వర్చువల్ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా వీక్షించడానికి గాను ఎన్టీపీసీ పర్మనెంట్ టౌన్షిప్లోని కాకతీయ హాల్లో అధికారులు వేడుకను నిర్వహించారు. గత ఏడాది అక్టోబర్లో ఈ తెలంగాణ ఎన్టీపీసీ మొదటి దశలోని 800 మెగావాట్ల మొదటి యూనిట్ను కూడా నిజామాబాద్ పర్యటనలో ప్రధాని నరేంద్ర మోదీ జాతికి అంకితం ఇచ్చారు. ఈ వేడుకలో ఎన్టీపీసీ అధికారులు, ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు, నాయకులు ఉన్నారు.
Our most respected Prime Minister, Shri Narendra Modi ji, to kindly push the button and inaugurate, dedicate multiple projects from the Ministry of Power, New and Renewable Energy, Ministry of Road and Transport, as well as the Ministry of Railways.
A big round of applause by all of us. जोरदार तालियां होनी चाहिए।
It's a proud moment for all.
विकास कार्यों के लोकार्पण और शिलान्यास, इसका मुझे आज यहां अवसर मिला है। 56,000 करोड़, 56,000 करोड़ रुपीस, उससे भी ज्यादा ये प्रोजेक्ट तेलंगाना समेत देश के अनेक राज्यों में विकास का नया अध्याय लिखेंगे।
రామగుండం నగర పాలకంలో గత కొన్ని రోజులుగా ఉన్న ఉత్కంఠకు ఎట్టకేలకు తెరపడింది. బీఆర్ఎస్ పార్టీకి చెందిన రామగుండం నగరపాలక మేయర్ బంగి అనిల్ కుమార్, కార్పొరేటర్లు గనుముక్కుల మహాలక్ష్మి తిరుపతి, దాతు శ్రీనివాస్, వేగోలపు రమాదేవి శ్రీనివాస్, నీల పద్మ గణేష్, సాగంటి శంకర్, కల్వల శిరీష సంజీవ్, ఇంజపురి పులేందర్, దొంతు శ్రీనివాస్, దుబాసి లలిత మల్లేష్, బాల రాజ్ కుమార్, మేకల సదానందం, కొమ్ము వేణు, పొన్నం విద్యా లక్ష్మణ్, జట్టి జ్యోతి కాంగ్రెస్లో చేరారు. రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ నాయకత్వంలో కొద్దిసేపటి క్రితం గాంధీ భవన్లో పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. కొందరు కార్పొరేటర్ల భర్తలు, పలువురు నాయకులు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరారు. పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, మంత్రి శ్రీధర్ బాబు, ప్రభుత్వ సలహాదారులు అర్కార వేణుగోపాలరావు కండువాలను కప్పారు.
ఎన్ని కష్టాలు వచ్చినా దాన్ని ఎదుర్కొంటూ ఈ రాష్ట్రాన్ని మరొకసారి పూర్వవైభవం తీసుకురావడానికి పేద ప్రజలకు చేస్తున్న మంచి పనిని మరి మేము సైతం నిన్నటి వరకు మేము పార్టీలో ఉండి, ఆ పార్టీలో ఉండి పార్టీకి పని చేయకపోయినా ఈ రోజు ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఉంటేనే మాకు మంచి జరుగుతుంది, మా పేద ప్రజలకు న్యాయం జరుగుతుంది అనే ఒక ఆలోచన చేస్తున్న తరుణంలో మరి ప్రతి ఒక్కరు కూడా మాతో పాటు మీతో పాటు కలిసి వస్తామని నాయకులందరి సమక్షంలో ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నటువంటి కార్పొరేటర్లందరూ కూడా స్వాగతం పలుకుతా ఉన్నాం. మరి
టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మొత్తం ఆ నియోజకవర్గంలో, ఆ జిల్లాలో పూర్తి స్థాయిలో ఆ సందర్భంలో ఈరోజు రాజ్ ఠాకూర్ గారి నేతృత్వంలో, వారి నాయకత్వంలో, వారి
Rohit Chaudhary. We are welcoming Ramagundam Corporation people from BRS to Congress. We are thankful to you. सबको मैं तहे दिल से शुक्रिया अदा करना चाहती हूँ।
कि आप लोग कांग्रेस के ऊपर भरोसा करके, कांग्रेस के 6 गारंटी पे भरोसा करके और हमारे जो आदरणीय चीफ मिनिस्टर है रेवंत रेड्डी पर भरोसा करके, कांग्रेस की आइडियोलॉजी पर भरोसा करके कांग्रेस में शामिल हुए हैं। सबको तहे दिल से मैं शुक्रिया अदा करती हूँ। I welcome to all the members of Ramagundam Corporation.
ఇదిలా ఉండగా రామగుండం నగరపాలకంలో బీఆర్ఎస్కు మరో షాక్ తగిలింది. మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్, పార్టీ అధికార ప్రతినిధి తానిపర్తి గోపాలరావు, ఆయన సతీమణి రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కోఆప్షన్ సభ్యురాలు తానిపర్తి విజయలక్ష్మి తమ వ్యక్తిగత కారణాలతో బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేశారు. ఈ విషయాన్ని వారు వెల్లడించారు. భవిష్యత్తు కార్యాచరణ త్వరలో తెలుపుతామన్నారు. ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తే చట్టపరమైన చర్యలు తప్పవని రౌడీ షీటర్స్, సస్పెక్ట్ షీటర్స్, కేడీలు, డీసీలు సత్ప్రవర్తనతో మెలగాలని, నేర ప్రవర్తన మార్చుకోకపోతే కఠిన చర్యలు తీసుకుంటామని గోదావరిఖని ఏసీపీ ఎం రమేష్ అన్నారు. ఏసీపీ పర్యవేక్షణలో గోదావరిఖని 1 టౌన్ సిఐ ఆధ్వర్యంలో రౌడీ షీటర్లకు, సస్పెక్టెడ్ షీటర్లకు కౌన్సిలింగ్ నిర్వహించారు. ఏసీపీ రౌడీ షీటర్స్ను, సస్పెక్ట్స్ను వారి జీవన విధానంతో పాటు ప్రస్తుత వారి కుటుంబ స్థితిగతుల గురించి అడిగి తెలుసుకున్నారు. గతంలో పలు కేసుల్లో నిందితులు ఉన్న వారు నేర ప్రవృత్తిని వీడి మంచి ప్రవర్తనతో జీవించాలని సూచించారు. శాంతి భద్రతలకు మరియు ప్రజల స్వేచ్ఛ హక్కులకు భంగం కలిగిస్తూ వారిపై దాడులకు పాల్పడితే సహించేది లేదన్నారు. తీరు మారకపోతే చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. షీటర్లపై పీడీ యాక్ట్ పెట్టేందుకు సైతం వెనుకాడమన్నారు. ప్రతి 6 నెలలకు ఒకసారి చెడు ప్రవర్తన కలిగిన వారిని బైండ్ ఓవర్ చేయడం వలన వారిపై పోలీసు నిఘా ఉంటుంది కాబట్టి వారి కదలికలను, ప్రవర్తన గురించి విషయాలు తెలుసుకోవడం జరుగుతుందన్నారు. బైండ్ ఓవర్ కాలంలో ఏదైనా నేరానికి పాల్పడితే జరిమానాతో పాటుగా జైలు శిక్ష కూడా విధించడం జరుగుతుందన్నారు. 2 లక్షల రూపాయల వరకు ఈ జరిమానా విధించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో 1 టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఇంద్రసేనారెడ్డి, అదనపు సర్కిల్ ఇన్స్పెక్టర్ రవీందర్, సబ్ ఇన్స్పెక్టర్లు సమ్మయ్య, సుగుణాకర్ తదితరులు ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.